Telugu cinema ఇండస్ట్రీలో సుప్రసిద్ధ సింగర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు singermano. నేపథ్య గాయకుడు అంటే ఈయన పేరు ముందుగా గుర్తొస్తుంది. మను తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా హిందీ, కన్నడ, తమిళ, మలయాళ భాషల్లో అనేక పాటలు పాడారు. దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా పాటలను పాడి బాలసుబ్రహ్మణ్యం గారి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు పొందిన singermano ఎప్పుడు వివాదాల జోలికి వెళ్లకుండా తన పనేంటో తాను చూసుకుంటూ ఉండేవారు. అయితే మొదటిసారి మను పేరు వివాదాల రూపంలో తెర మీదకి వచ్చింది. ఇందుకు కారణం తన కుమారులు రఫీక్ మరియు షకీర్. ఇక వీరిద్దరూ మంగళవారం తన స్నేహితులతో కలిసి ఫుల్ మద్యం తీసుకుని డిన్నర్ కోసం ఒక హోటల్కు వెళ్ళగా అక్కడికి వచ్చిన కృపాకరణ్ మరియు బాబు అనే ఇద్దరు అబ్బాయిల్ని రక్తం వచ్చేలా కొట్టడంతో వారు హాస్పిటల్లో చేరాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో పోలీసులు మను కొడుకులపై కేసును ఫైల్ చేయగా ఈ విషయం తెలిసి మను కొడుకులు ఇద్దరు పరారీలో ఉన్నారు. సినిమాలో మను కొడుకులు ఎందుకు హీరోలుగా సక్సెస్ అవ్వలేకపోయారు, ఆ యువకులను బంధించి రాత్రంతా ఏం చేశారు వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నాగూర్ సాహిబ్ అలియాస్ మను ఇతను పంతొమ్మిది వందల అరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరున ఆంధ్రప్రదేశ్లోని సత్తెనపల్లిలో ఒక నిరుపేద ముస్లిం కుటుంబంలో జన్మించారు. తండ్రి రసూల్, తల్లి షాహిదా. ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇతని తండ్రి నాదస్వర విద్వాంసుడు అవ్వడంతో గుంటూరులోని నాగూర్ సాహిబ్ నాటకాల మండలిలో పనిచేస్తూ కొన్ని కచేరీలను కూడా ఇస్తూ ఉండేవారు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు యాక్ట్ చేస్తూ పాటలు పాడడం చూసిన మనుకి కూడా సంగీతం మీద ఇంట్రెస్ట్ పెరిగి ఐదేళ్ల వయసు నుంచి నాటకాల్లో పద్యాలు పాడటం మొదలుపెట్టారు. ఇక అలా కొడుకు ఉన్న ఇంట్రెస్ట్ ని మరియు అతని వాయిస్ కూడా బాగుండడంతో మను సంగీతం నేర్చుకునేందుకు క్లాసెస్ కూడా పంపిస్తూ ఉండేవారు. ఇక అలా ఏడేళ్లకే మను సంగీత ప్రదర్శనలు ఇస్తూ అందులో ప్రైజెస్ ను కూడా గెలవడం, అంతేకాకుండా ప్రతి షోకి పది నుంచి ముప్పై రూపాయల డబ్బుల్ని కూడా సంపాదించి తన ఫ్యామిలీకి తన వంతు సపోర్ట్ ను ఇస్తూ ఉండేవారు. ఇక మను తన స్కూలింగ్ ని విజయవాడలోని సివియర్ హై స్కూల్లో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న మనుకి నాటకాల్లో సింగర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండేది. ఇదిలా ఉన్నప్పుడే ఒకసారి డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు విజయవాడలోని జరిగే నాగూర్ నాటక మండలికి వెళ్లడం, అక్కడ మను తల్లి షాహిదా నటన చూసి దాసరి గారు ఇంప్రెస్ అయి రమేష్ బాబు కృష్ణ జోడీగా చేస్తున్న నీడా అనే మూవీలో ఈమెకు ఒక పాత్రను ఆఫర్ చేయడం జరిగింది. ఇక ఈ ఆఫర్ కోసమే ఎన్నో ఏళ్లుగా వెయిట్ చేస్తున్న షాహిదా ఇమీడియట్ గా అందుకు ఒప్పుకోవడం జరిగింది. అలా షూటింగ్ లొకేషన్ కి తన కొడుకైన మనుతో కలిసి వెళ్ళగా సెట్ లో చాలా హుషారుగా ఉన్న మనుని చూసి డైరెక్టర్ దాసరి గారు నీడా అనే మూవీలో ఒక పాత్రను ఇవ్వడంతో ఆ మూవీ ద్వారా బాలనటుడిగా మను తన అరంగేట్రం చేశాడని చెప్పొచ్చు. ఇక అలా దాసరి గారు మను తల్లి షాహిదాకి కంటిన్యూస్ గా సపోర్ట్ చేస్తూ రంగూన్ రౌడీ, చైర్మన్, భలే బుల్లోడు, జాతర, కేటుగాడు, తరం మారింది అనే పదిహేను సినిమాలో ఏదో ఒక పాత్రను ఇవ్వగా మను కూడా కొన్ని సినిమాలో యాక్ట్ చేయడం విశేషం. ఇదిలా ఉంటే ఒక రోజు షూటింగ్ స్పాట్ లో మను లంచ్ బ్రేక్ లో పాటలు పాడుతుంటే అదే సమయానికి మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎస్ విశ్వనాథ్ గారు అక్కడికి రావడం, ఇతని వాయిస్ విని సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మను వాయిస్ కొంతవరకు ఎస్పి బాలు గారి లాగే ఉండటం. ఇక మనుకి సింగర్ కంటే యాక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. దీంతో ఎంఎస్ విశ్వనాథ్ గారు మనుతో ఒకవైపు సినిమాలు చేసుకుంటూనే మరోవైపు తనకు అసిస్టెంట్ గా పనిచేయమని నచ్చజెప్పి తన స్టూడియోలోనే ఉండనిచ్చేవారు. అలా ఆ మధ్యలో మను ఆడది ఒక మగాడు, రాగద్వీపం, మేఘ సందేశం అనే మూవీస్ లో యాక్ట్ చేస్తూ ఆ సినిమాల్లోని పాటల్లో కోరస్ గా కూడా పాడుతుండేవారు. ఇక అలా కొడుకు సినిమాలు కొంతవరకు సెటిల్ అయ్యాడని భావించిన తన తల్లి మనుకి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తన బంధువుల అమ్మాయి అయిన జమీలాతో పెళ్లి జరిపించింది. ఇదిలా ఉంటే మనుకి మ్యూజిక్ డైరెక్టర్ కె చక్రవర్తి గారితో పెరిగిన మంచి పరిచయం కారణంగా నాగార్జున ఫస్ట్ మూవీ విక్రమ్ లో మనుకి డింగ్ డాంగ్ అనే పాట పాడే ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ సాంగ్ హిట్ అవ్వడంతో అగ్నిపుత్రుడు, అహనా పెళ్ళంట, కలెక్టర్ గారి అబ్బాయి, గుండమ్మ గారి కృష్ణులు అని కె చక్రవర్తి గారి మ్యూజిక్ లోనే మోస్ట్ ఆఫ్ the songs ని పాడేవారు. కానీ మను ఎంత బాగా పాడినా జనాల్లో మాత్రం ఆ క్రెడిట్ ఎస్పీబీ గారికే వెళ్లేది. ఎందుకంటే బాలు గారిది మనుది సిమిలర్ వాయిస్ కావటమే. కానీ మను మాత్రం ఇదంతా పట్టించుకోకుండా తన ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇదిలా ఉంటే మను జమీలా గారి అన్యోన్య సంసారానికి గుర్తుగా ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి కూడా జన్మించింది. ఇక అందులో ఒక అబ్బాయి నాలుగేళ్ల ఉన్నప్పుడే ప్రమాదవశాత్తు కన్ను మూయడంతో ఆ తర్వాత మను తన ఇద్దరు కొడుకులకి కూతురికి ఏ లోటు లేకుండా పెంచాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా మను ముస్లిం కావడం, నాగూర్ సాహిబ్ అనే పేరు వలన కూడా ఇతనికి ఛాన్సులు ఎక్కువగా వచ్చేవి కావు. ఎందుకంటే అప్పట్లో ఇండస్ట్రీలో చాలా వరకు మ్యూజిక్ డైరెక్టర్లు హిందువులే అయి ఉండడం, అందులోనూ బ్రాహ్మణులు కావడంతో కాస్ట్ అండ్ రిలీజియన్ ఫీలింగ్ ఎక్కువగానే ఉండేది. ఇక ఇళయరాజా గారికి మను మీద ఎక్కడో సింపతి ఉన్న కారణంగా అతని పేరును మార్చుకోమని సలహా ఇవ్వటమే కాకుండా మను అని అతనికి నామకరణం చేశారు. దీంతో అప్పటి నుంచి మను పేరుని మరియు తన టాలెంట్ ని చూసేవారే తప్ప తన బ్యాక్గ్రౌండ్ గురించి ఎవరు అడిగేవారు కాదు. అలా ఒక స్టేజ్ లో బాలసుబ్రహ్మణ్యం గారు బిజీగా ఉండి కొన్ని పాటల్ని పాడలేని సిచ్యువేషన్లో ఆ సాంగ్స్ ని మనుతోనే పాడించేవారు. అంతేకాకుండా ఇతను పాడిన సాంగ్స్ హిట్ అవ్వడంతో బాలు గారి కంటే తక్కువ రెమ్యూనరేషన్ తోనే మను పాడుతున్నాడని ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు మనుతోనే పాడించేందుకు ఎగబడేవారు. ఇంకా ఒక టైంలో ఎస్పీబీ గారు తన అవకాశాల్ని మను లాక్కుంటున్నాడని, ఎలాగైనా ఆ ఛాన్స్ తనకు ఇవ్వకూడదని తన రెమ్యూనరేషన్ ను తగ్గించుకుని మరి పాడటం మొదలు పెట్టారు. అంతేకాకుండా అప్పటి నుంచి మ్యూజిక్ డైరెక్టర్స్ కి కూడా అందుబాటులో ఉండడంతో మనుకు నిదానంగా ఛాన్సులు తగ్గుతూ వచ్చాయి. కానీ అదే సమయంలో మను కొన్ని మూవీస్ లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేయడంతో ఆర్థికంగా కాస్త కుదుట పడ్డారు. అలా శిఖరం, హలో డార్లింగ్, సింగారా వేరు, ఎనక్కో ఎరవదు, ఉనక్క పదినట్టు అని కొన్ని తమిళ మూవీస్ లో కూడా యాక్ట్ చేస్తూ మరోవైపు రియల్ ఎస్టేట్ బిజినెస్ ను కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఉండే కాంపిటీషన్ వలన ఎప్పుడు ఛాన్సులు రాకుండా ఆగిపోతాయో తెలియదు కాబట్టి మళ్ళీ తన పరిస్థితి మొదటకు రాకూడదని జాగ్రత్త పడేవారు. ఇక ఆ మధ్యలో ఎస్పీబీ గారికి హెల్త్ కాస్త అప్సెట్ అయి మంచానికి పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఇక ఆ టైంలో అందరూ మనుతోనే పాటలు పాడించడంతో రెండు వేల సంవత్సరం తర్వాత బాలులాగా పాడే మరో సింగర్ కూడా ఇండస్ట్రీలో ఉన్నారని జనాలకు తెలిసొచ్చింది. ఇక అలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటూ అందరూ మ్యూజిక్ డైరెక్టర్స్ తో పనిచేసి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అని ఇరవై ఐదు వేలకు పైగా పాటల్ని పాడి మను స్టార్ సింగర్ గా ఎదిగాడు. ముఖ్యంగా ముక్కాల ముఖాబలా సాంగ్ తో తన సింగింగ్ కెరియర్ మారిపోయిందని చెప్పొచ్చు. ఇక అందుకు తోడు రజనీకాంత్ యాక్ట్ చేసిన మోస్ట్ ఆఫ్ the movies కి తెలుగులో మనునే డబ్బింగ్ చెప్పేవాడు. అలా ముత్తు, అరుణాచలం, నరసింహ, బాబా ఒక స్టేజ్ లో రజనీకాంత్ కి ఉన్న హెల్త్ ఇష్యూస్ కారణంగా తమిళ్లో డబ్బింగ్ చెప్పలేకపోవడంతో ఆ మూవీస్ కి కూడా మను డబ్బింగ్ చెప్పడం జరిగింది. అలా కొచ్చిడియన్, లింగా, కబాలి, కాళీ, పేట, దర్బార్, జైలర్ అనే మూవీస్ లోనూ మనునే రజనీకాంత్ కు వాయిస్ ఇవ్వడం విశేషం. ఇదిలా ఉంటే రెండు వేల ఎనిమిది తర్వాత ఇండస్ట్రీలో ముఖ్యంగా సింగింగ్ డిపార్ట్మెంట్ లో కాంపిటీషన్ ఎక్కువ అవ్వడంతో మను కొన్ని షోస్ కి జడ్జిగా వెళ్లడం మొదలు పెట్టారు. అలా మలయాళంలో స్టార్ సింగర్ అయిన ప్రోగ్రామ్ కు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు మను జడ్జిగా వ్యవహరించగా రెండు వేల పంతొమ్మిది తర్వాత నాగబాబు జబర్దస్త్ నుంచి తప్పుకోవడంతో ఆ స్థానంలో మనుని తీసుకురావడం జరిగింది. నాలుగు సంవత్సరాలు జడ్జిగా వ్యవహరించి రెండు వేల ఇరవై మూడులో కళ్యాణం కమనీయం అనే సీరియల్ ద్వారా మను తన యాక్టింగ్ లో సెకండ్ ఇన్నింగ్ ని స్టార్ట్ చేశారు. ఇదిలా ఉంటే మను తన ఇద్దరు కొడుకుల్ని సినిమాలో హీరోలుగా లాంచ్ చేయాలని డిసైడ్ అయి పెద్ద కొడుకైన షకీర్ అలియా శశాంక్ ని రెండు వేల పన్నెండులో తేడిననే మూవీ ద్వారా అరంగేట్రం చేపించగా ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో ఆ వెంటనే కుమరన్ రజనీ రసికన్ అనే మరో మూవీని చేపించగా ఆ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడం, అందుకు తోడు శశాంక్ యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండడంతో తన యాక్టింగ్ కి ఫుల్ స్టాప్ పెట్టేసి తండ్రి యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ ను చూసుకోవడం మొదలుపెట్టాడు. కానీ మను దీంతో వెనకడుగు వేయకుండా తన రెండవ కొడుకైన రఫీక్ అలియాస్ రితేష్ ని పెట్రి అనే మూవీ ద్వారా అరంగేట్రం చేపించగా ఆ మూవీ రెండు వేల పదిహేడులో రిలీజ్ అయ్యి డిజాస్టర్ అయింది. దీంతో రితేష్ తన అన్నలాగే తనకు కూడా సినిమాలు లక్కు లేదని అప్పటి నుంచి యాక్టింగ్ వైపు తన మక్కువను చూపించలేదు. ఇక అన్నదమ్ములిద్దరూ కలిసి రియల్ ఎస్టేట్ లో ఉండడంతో నిదానంగా చెడు అలవాట్లకు బానిసై తమదైన ఒక గ్యాంగ్ ని కూడా మెయింటైన్ చేస్తూ రౌడీజం చేస్తూ ఉండేవారు. అలా వీరిని ఎవరైనా ఎదిరిస్తే అక్కడే వారిని కొడుతూ ఆ న్యూస్ ని బయటికి రానిచ్చేవారు కాదు. కానీ సెప్టెంబర్ పదవ తేదీన మను కొడుకులిద్దరూ కలిసి బాగా తాగేసి ముగ్గురు ఫ్రెండ్స్ తో కలిసి డిన్నర్ కోసం ఒక హోటల్కి వెళ్ళగా అక్కడికి పదహారేళ్ల బాబు అనే అబ్బాయి, ఇరవై ఏళ్ల కృపాకరణ్ అనే మరో అబ్బాయి ఫుట్బాల్ ట్రైనింగ్ ని పూర్తి చేసుకుని తొమ్మిది గంటలకు డిన్నర్ కోసం ఆ హోటల్కి వెళ్ళగా అలా నిదానంగా ఇరువురి మధ్య గొడవలు ఏర్పడడంతో ఐదుగురు కలిసి ఆ ఇద్దరిని కొట్టడం జరిగింది. ఇక ఈ ఇష్యూ పెద్దదవ్వడంతో ఫుట్బాల్ అకాడమీ మేనేజ్మెంట్ పోలీస్ స్టేషన్లో ఐదుగురుపై కంప్లైంట్ ఇవ్వగా అందులో పోలీసులు ఇద్దరిని అరెస్టు చేసిన మను కుమారులు మరియు వారి మరో స్నేహితుడు పరారీలో ఉండడంతో వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.